హాయ్ అండి, నేను మీ దేవి నాయుడు మాట్లాడుతున్నాను. చాలా రోజులు అయింది కదా వీడియోతో మీ ముందుకైతే వచ్చి. ఇన్ని రోజులు పండగ కదండి, మొత్తం పట్లాటి కొట్టి చాలా టైం అయింది. అసలు వీడియో అయితే మేము ఇంతవరకు ఏం పెట్టలేదు. ఈరోజైతే ఇంకొక కొత్త వీడియోతోనైతే మీ ముందుకైతే వచ్చాను. చెప్తున్నాను కదా, నాకైతే బయటకు వెళ్ళడానికి అవ్వదు, ఎటువంటి మనీ ఎర్న్ చేయడానికైనా సరే. ట్యూషన్స్ అయితే చెప్తున్నానని చెప్పాను కదా, ఆ ట్యూషన్స్లో వచ్చిన అమౌంట్ని నేను ఒక దగ్గర దాచిపెడతాను అని ఆల్రెడీ ఒక టూ మంత్స్ బ్యాక్ ఒక వీడియో అయితే చేశాను కదా. అది ఇయర్ మొత్తానికి ఎంత అయిందో మీకు చూపించాను కదా. సరే అని ఇంక అలా ఆ విధంగా దాచకన్నా నేను ఒక ఐడియాతోనైతే నెక్స్ట్ ఇప్పటికి థర్డ్ మంత్ ఆల్రెడీ నేను ఆ ప్రాసెస్ అయితే చేసి, అందుకే ఆ వీడియోతోనైతే మీ ముందుకైతే వచ్చాను. ఏం చేశాననేది మీకు చూపిస్తున్నాను. ఏంటంటే ప్రతి నెల నాకు శా ట్యూషన్ నుంచి అమౌంట్ వస్తుంది కదండి, అందులోని ఇంకా ఈయన ఇచ్చిన అమౌంట్ని కూడా కొంచెం యాడ్ చేసి ప్రతి నెల చీటీ కట్టడం అనేది స్టార్ట్ చేశానండి. అంటే ఇరవై నెలలు ఉంటాయి, కానీ అది లాటరీ టైప్ చీటీ. నాకు ఈ మంత్లోనే లాటరీ తగిలింది, వన్ ల్యాక్ది చీటీ. నాకైతే ఇప్పుడు అది నైంటీ ఫైవ్ థౌజండ్ అయితే వస్తుంది మంచిగాన. అంటే నేను ఎలా అంటున్నానంటే కనుక, మనం ఒక దగ్గర అమౌంట్ నేను దాచిపెడితే అది కొంచెం అమౌంట్ లెక్కే ఉంటుంది. అలా కాకుండా నేను చీటీ కట్టడం వల్ల నాకు థర్డ్ మంత్లోనే నైంటీ ఫైవ్ థౌజండ్ అయితే వచ్చింది కదండి. ఇప్పుడు ఈ అమౌంట్ని అందులో ఒక ఫైవ్ థౌజండ్ నేను వేసుకొని ఎవరికైనా ఇంట్రెస్ట్కి ఇచ్చినా సరే, లేకపోతే నా సొంత అవసరాలకు వాడుకున్నా నాకు ఒక టూ థౌజండ్ ప్రాఫిట్ వస్తుంది. ఆ టూ థౌజండ్ ప్లస్ నాకు ట్యూషన్లో వచ్చిన అమౌంట్ని ఇంక నేను కంటిన్యూగా చీటీ కట్టేయచ్చు, ఇంకొంచెం అమౌంట్ కూడా నాకు మిగులుతుంది. ఆ విధంగా కూడా మనం మనీ అనేది మంచిగా సేవ్ చేసుకోవచ్చు కదండి. ఇగోండి, అలా సేవ్ చేసిన అమౌంట్ని నేను ఇందులో ఈ మంత్ నేను చీటీకి నిన్న ఈరోజైతే ట్వెల్త్ కదా, మొన్న పదో తారీఖున అయితే అమౌంట్ తీసుకున్నానండి. సిక్స్టీ గోండి సిక్స్టీ థౌజండ్ అయితే నాకు వాళ్ళు క్యాష్ ఇచ్చారు. మిగతా థర్టీ ఫైవ్ థౌజండ్ అయితే ఫోన్పే చేశారు. చూడండి, ఈ విధంగా ప్రతి ఒక్కరు అండి మనీని సేవ్ చేసుకోవడం అనేది నేర్చుకోండి. నా దగ్గర ఇలాంటి మనీ ఐడియాలు అయితే చాలా ఉన్నాయండి. ప్రతీది మీకు one by one one by one మీకు చెప్తూనే ఉంటాను, చూపిస్తూనే ఉంటాను. అంటే కొంచెం అమౌంట్తోనైనా సరే మనం ఎలా మనీ ఎర్న్ చేసుకోవాలి, దాన్ని ఎలా ఖర్చు పెట్టుకోవాలి, ఉన్నంతలోనే ఎలా ప్రశాంతంగా బతకాలి, నేనైతే అదే ఫాలో అవుతానండి. వేరే దేనికోసం ఆలోచించను. నా ఆలోచనని మీ ముందుకైతే ఒక్కొక్క వీడియోగా మీ ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరు నా వీడియో నచ్చితే కనుక ఒక్క లైక్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. దయచేసి అడుగుతున్నాను ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్గాను. అంటే చదువుకున్నాం కానీ పిల్లలు చిన్నపిల్లలు అని నేను అనను, కానీ కొంచెం సెవెంత్ ఫోర్త్ చదువుతున్న పిల్లల్ని వదిలేసి బయటికి ఎలా చేసే అంత అవకాశం మనకు లేదు కదండి. ఉన్నంతలోనే హ్యాపీగా బతకాలి, ఉన్నదాన్నే ప్రశాంతంగా ఖర్చు పెట్టుకొని ప్రశాంతంగా ఉండాలనేది నా కాన్సెప్ట్. నా ఆలోచనలన్నీ వన్ బై వన్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. నన్ను మీరు అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అందరికీ thank you.